హాయ్ అండి, నమస్తే. పొట్టు మినపప్పుతో ఎప్పుడైనా పచ్చడిని ట్రై చేశారా? చాలా చాలా రుచిగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. అలాగే దోశల్లో కూడా రుచిగా ఉంటుందండి అండ్ హెల్దీ కూడా. స్టవ్ వెలిగించుకుని బాండీలో ఒక టేబుల్ స్పూన్ దాకా నూనెని వేసుకోండి. పదిహేను నుంచి ఇరవై దాకా ఎండుమిరపకాయలు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయాక దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్ల దాకా ధనియాలు, పావు టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకొని మంచి అరోమా వచ్చేసాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని మనం వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలాగే ఇదే బాండీలో మళ్ళీ స్టవ్ వెలిగించేసుకొని దీంట్లోనే ముప్పావు కప్పు దాకా పొట్టు మినపప్పుని వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర పొట్టు మినపప్పు లేకపోతే నార్మల్ మినపప్పు కూడా యూస్ చేసుకోవచ్చండి. వీటిని సిమ్లో పెట్టేసుకొని మంచి అరోమా వచ్చి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, కలర్ అనేది చేంజ్ అయిపోయి మనకి మంచి అరోమా వస్తుందండి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటినన్నిటినీ కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత మిక్సీ జార్లోకి ముందుగా ఈ పొట్టు మినపప్పుని అలాగే వేయించి పెట్టుకున్న ఈ పోపు దినుసుల్ని ట్రాన్స్ఫర్ చేసుకోండి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా బెల్లాన్ని చిన్న ముక్కలుగా దంచుకొని దీంట్లోకి వేసుకోవాలండి. అలాగే నాలుగు రెమ్మల చింతపండుని ఒక పావు గ్లాస్ వాటర్ వేసుకొని నానపెట్టుకొని వాటర్తో సహా వేసుకోవాలండి చింతపండుని కూడా. అలాగే ఆరు నుంచి ఏడు చిన్నులపాయ రెబ్బలు, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకొని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలండి. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా రావాలి. ఒకవేళ మీకు ఇలా రాకపోతే కొంచెం వాటర్ని వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని అదే బాండీలో ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, గుప్పెడంత కరివేపాకుని వేసుకొని ఫ్రై చేసుకున్నాక దీంట్లోనే ఒక చిన్న ఉల్లిపాయని సన్నగా తరుక్కొని దీంట్లోకి వేసుకోండి. ఉల్లిపాయ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. దీన్ని ఒకసారి ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. తర్వాత మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ పచ్చడినంతా కూడా దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మిక్స్ చేసేసుకోవడమే. చాలా రుచిగా ఉంటుందండి. చక్కగా మంచి ఫ్లేవర్ వస్తుంది పచ్చడి అయితే. వీటిని బాగా మిక్స్ చేసేసుకొని వీటిని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చండి. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే అండి పచ్చడి తినే కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుందండి. అంత రుచిగా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ నచ్చేస్తుంది. ఈ వీడియో చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి.